పుల్లయ్య, తాళసంకీస, కురవి మండలం, మహబూబాబాద్ జిల్లా. గతంలో పత్తి, మిరప, వరి అలాంటి పొలాలు పంటలు వేసాము. దానివల్ల లాభసాటి లేదు. మా పక్క గ్రామము డాక్టర్ ఇంద్రసేనారెడ్డి గారు పామాయిల్ వేశాడు. అతన్ని చూసి మేము పంట వేయడం జరిగింది. ఈ పంటతోటి మంచి లాభాలు ఉన్నాయి. గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది, డ్రిప్కు సబ్సిడీ ఇస్తుంది, మొక్కలు 18 రూపాయల చొప్పున ఇస్తుంది. అంత సబ్సిడీతో వస్తుంది. మెయింటెనెన్స్ నెలకి సంవత్సరానికి 4,000 ఎకరాకి ఇస్తుంది. ఇప్పుడు మాది 3.5 సంవత్సరాలు అయింది. 600 మొక్కలు వేసాను, సుమారు 10 ఎకరాలు. ఇప్పటి వరకు 60 టన్నులు వచ్చింది 3.5 సంవత్సరాలనే. జనవరి నుంచి ఈ జూలై వరకు 60 టన్నుల పంట వచ్చింది. మాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడే 3.5 సంవత్సరాలకే 6 టన్నుల చొప్పున వచ్చింది. గతంలో మిర్చి పంటలు, పత్తి పంటలు అనేక నష్టపోయాము. ఈ పామాయిల్ తోటి ఆ నష్టాన్ని మేము కవర్ చేసుకున్నాము. మాకు పంటలు, పామాయిల్ పంట మాకు చాలా లాభమైంది. దీని గురించి మా పక్క రైతులు కూడా చెప్పాను, వీళ్ళు కూడా వేశారు నాతో పాటు. మా పక్క గెట్టోళ్ళు, మా పక్క చేనోళ్ళు, మిగతా రైతులు కూడా నా యొక్క సలహా ప్రకారం వాళ్ళు కూడా చూసి, మా ఫీల్డ్ చూసి, ఈ దిగుబడులు చూసి ఈ మధ్యలో ఈ నెలలనే చాలామంది రైతులు వేస్తున్నారు. ఇంకా వేయటానికి కూడా సిద్ధంగా ఉన్నారు. చాలా లాభసాటి ఈ పంట.